Poluboina Prasad Yadav, Sarvepalli Janasena.
Second prize మనకు స్పాన్సర్ బై పసుపులేటి ప్రసాద్ అన్నగారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దసరా ఉత్సవాల సందర్భంగా ఇక్కడ కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రాయపు పవన్ కుమార్ ఆధ్వర్యంలో ఈ కబడ్డీ పోటీలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీనికి ఫస్ట్ ప్రైజు పోయిన ప్రసాద్ యాదవ్, సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు, అదేవిధంగా పసుపులేటి ప్రసాద్, సర్వేపల్లి నియోజకవర్గ కోఆర్డినేటరు, అదేవిధంగా third prize TP Gudur Janasena party, అదేవిధంగా ఫోర్త్ ప్రైజ్ టీపీ గూడూరు యూత్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా ఎప్పుడైనా కానీ ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఈ క్రీడల పట్ల ఉత్సాహంగా ఉండాలి. ప్రతి ఒక్కరిలో కూడా యువత ఉత్తేజంగా ఉండాలి. World Asia cup Tilak Varma అతని స్ఫూర్తితో గెలవడం జరిగింది. అతను ఒక తెలుగు తేజం. ఈరోజు ప్రపంచ దేశాల్లోనే ఒక గుర్తింపు తెచ్చుకున్న తెలుగు తేజం వ్యక్తి. క్రీడలు అనేది అందరికీ కూడా అవసరం. క్రీడల వల్లే మన ఖ్యాతి కానీ, భారతదేశ పూర్వ వైభవం కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా తెలియాలంటే కూడా క్రీడల్లో ఉత్సాహంగా ఉండాలి. క్రీడలు ఎప్పుడు ఉంటాయో అప్పుడు కూడా ఆరోగ్యం అనేది ఉంటుంది. ముఖ్యంగా కూడా మనం అందరం కూడా క్రీడలను ప్రోత్సహించాలి. అందులో ముఖ్యంగా కూడా ఇక్కడ లోకల్ నాయకులు శ్రీపతిరామ్ గారు అయితేనేమి, అంకం సందీప్ నాయుడు గారు అయితేమి, పవన్ గారు, పవన్ యాదవ్ గారు, అదే రాజేష్ గారు, ఇంకా లోకల్ నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జనసేన నాయకులు అంటే ఎప్పుడు నీతి నిజాయితీకి మారుపేరు. మా డిప్యూటీ సీఎం ఏదైనా కానీ, రాష్ట్రం కానీ, దేశం కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక కోహినూరు వజ్రం. అలాంటి వ్యక్తి మనకు దొరకడం ఒక అదృష్టంగా భావిస్తున్నాము. జన సైనికులు నీతి నిజాయితీగా ఉంటారు. అందువల్లే ఈరోజు జన సైనికులంటే భారతదేశంలో ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన అడుగుజాడల్లో జనసేన ముందుకెళ్తుంది. ఆయన స్ఫూర్తితో నీతి నిజాయితీకి మారుపేరైన దమ్మున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయన సారథ్యంలో అందరం పయనిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు క్రీడలు అనేది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనమంతా కష్టపడి పనిచేయడం వల్లే కానీ క్రీడలు వల్ల దేశానికి మంచి పేరు తేవాలి. ఈ ఉత్సాహం యువత అనేది ముందుకు దూసుకెళ్లాలంటే క్రీడలు అవసరం. ఆరోగ్యంగా ఉంటారు అందరూ. మనం అందరం కలిసికట్టుగా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని. ముందుగా సర్వేపల్లి నియోజకవర్గంలోని ప్రజానీకానికి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు నియోజకవర్గ స్థాయిలో ఈ కబడ్డీ టోర్నమెంట్ ఏర్పాటు చేసిన నా తమ్ముడు రాయిపు పవన్ కెవిన్ కి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెల్లూరు జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్ గారు కానివ్వండి, శ్రీపతి రామన్న గారు కానివ్వండి, రాజేష్ అన్న, రిషి, పవన్ యాదవ్, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ విచ్చేసి ఈ ఇంతటి ప్రోగ్రాన్ని ఆర్గనైజ్ చేసిన ముఖ్యంగా పవన్ కెవిన్ కి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను. అదేవిధంగా పవన్ కి, కనుపూరు పవన్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ ఆడిన ప్లేయర్ కి నియోజక స్థాయిలో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ ఎప్పుడు చెప్తా ఉంటారు, యువత ఎప్పుడు ముందుండాలి క్రీడల్లో కానీ ప్రతి ఒక్కటి యువతలో క్రీడా స్ఫూర్తిని నింపే విధానికి ఈ రోజు ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం ఉంది. అదే విధంగా ఎవరైతే ఈ క్రీడల్లో కానీ ఒక కబడ్డీలోనే కాదండి, ఏదన్నా కానీ గేమ్స్ లో వాళ్ళకు ఏదైనా ఆర్థికంగా ఏమైనా ఇబ్బంది పడతా ఉన్నా, ఏదైనా వాళ్ళు రానున్న రోజులు ఏమైనా చేయాలనుకున్న వాళ్ళకి జనసేన పార్టీ ఎప్పుడు తోడుండి వాళ్ళకి ముందు కృషి చేస్తుందని ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. దానికి మేమంతా ఎంతో కృషి చేస్తాము. వాళ్ళకి ఏ విధమైన హెల్ప్ కావాలన్నా పార్టీ తరఫున మేము చేస్తాము. అదే విధంగా పవన్ కి వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకో విషయం, జనసేన పార్టీ తోటపల్లి గూడూరు మండలంలో గ్రామ స్థాయి నుండి బలోపేతం చేయడానికి మేము ఎంతో కృషి చేస్తాం. రానున్న రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా తప్పకుండా మేము పార్టీని బలోపేతం చేసుకుంటూ అదే విధంగా కూటమిలో మేము ఖచ్చితంగా వాళ్ళకి సహకరించి ఎన్డీఏతో పాటు ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో 2024 ఎలక్షన్ ముందు జనసేన పార్టీ తరఫున చెప్పాం, సోమిరెడ్డిని గెలిపించుకుంటామని, మాట మీద నిలబడ్డాం. ఈసారి కూడా మాకు గుర్తింపు వచ్చినా రాకపోయినా, మాకు పనులు చేసినా చేయకపోయినా ఒకటే, మా పవన్ కళ్యాణ్ గారి మాట మాకు శిరోదయం. చచ్చినా సరే పవన్ కళ్యాణ్ అభిమానిగానే జన సైనికులుగానే చేస్తాం మేము. ఖచ్చితంగా రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమికి మేము పనిచేసి ఖచ్చితంగా గెలుపు దిశలో మేము పోరాటం చేస్తాము. అదే విధంగా యువతకి నేను ఒకటే చెప్తానా, తోటపల్లి గూడూరు మండలంలో జనసేన పార్టీ ఓపెన్, ఎవరికైనా సరే నాయకులు అవ్వాలనుకున్న ఏదైనా కానీ పార్టీ రెండు చేతులతో ఆహ్వానిస్తా ఉంది. మనం కలిసి పోరాడదాం. ఖచ్చితంగా జనసేన పార్టీని తోటపల్లి గూడూరు మండలంలో మనం బలపరుచుకుందాం.
జిందాబాద్ జనసేన పార్టీ.